నమస్తే sir, electronic and print media ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞతలు. విషయం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం అనే ఒక పథకాన్ని పెట్టి, మొదట ఆ యొక్క పథకం యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్ లోపల సిబిల్ అనే ఒక అంశాన్ని తీసుకురాలేదు. ఏజిని తెచ్చిర్రు, ఓకే. మరి సిబిల్ కూడా అప్పుడే పెడితే ఈ పంచాయతీ ఉండకుండే. కొంతమంది బ్యాంకర్లు మా డిస్టిక్ లోపల, ఉమ్మడి మెదక్ జిల్లా కావచ్చు, మెయిన్గా సంగారెడ్డి, ఇక్కడ కొన్ని యూనియన్ బ్యాంక్స్ వాళ్ళు రిపోర్ట్ చెక్ చేస్తున్నారు. సర్చ్ your bank అంటే వాళ్ళ బ్యాంకులో పోయి కలవాలి అని చెప్పేసి ఈ నిరుద్యోగ మరి రాజీవ్ యువ వికాసానికి పెట్టుకున్నటువంటి అభ్యర్థులకు ఈ యొక్క మెసేజ్లు రావడం అయితే బాధాకరము. దయచేసి జిల్లా కలెక్టర్లు కానీ, సంబంధిత అధికారులు కానీ, శాఖల మినిస్టర్లు కానీ ఈ యొక్క అంశాలపైన మాట్లాడి మా నిరుద్యోగ యువతకు వచ్చే రుణాన్ని మాకు సమకూర్చాలని చెప్పేసి మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. మరి ఇంకోటి ఏంటంటే, ఈరోజు ఏమంటున్నారు అని అంటే, కొంతమంది బ్యాంకర్లు మాకు అసలు తెలియదు, అదేదో భట్టి విక్రమార్క గారు నోటి మాటకే అన్నారు, మాకు ఎలాంటి గైడెన్స్ లేవని చెప్తున్నారు. మరి గైడెన్స్ లేనప్పుడు ప్రభుత్వం ఎందుకు అట్లా ప్రెస్ మీట్లు పెడుతున్నది? దానిపైన కూడా మేము అడుగుతున్నాం. మీరు ప్రభుత్వానికి మేము నిలదీస్తున్నాం నిరుద్యోగ యువత తరపున. ఈరోజు ఏమని నిలదీస్తున్నామని అంటే, మీరు కంపల్సరిగా జిల్లాల బ్యాంక్ హెడ్లకు కానీ, మండలాల మన బ్యాంక్ మేనేజర్లకు కానీ గైడ్లైన్స్ గురించి చెప్పండి. రాజీవ్ యువ వికాసానికి సంబంధించి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, సిబిల్ స్కోర్తో సంబంధం లేదని క్లారిటీగా వాళ్ళకు ఒక గైడ్లైన్స్ ఇస్తే ఈరోజు నిరుద్యోగులకు అన్యాయం జరగదని చెప్పేసి నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ మీ యొక్క వైఖరి మార్చుకోకపోతే నిరుద్యోగుల దెబ్బ ఎట్లుంటుంది అనేది మేము కూడా చూపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, నేను మీ లక్ష్మణ్ యాదవ్, సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల బీఆర్ఎస్ ఈఎక్స్ ప్రధాన కార్యదర్శి. ఇక మీకు తెలియజేయనేది ఇది. నమస్తే, ఉంటా.